నేను చెప్తున్నా, నువ్వు ఒక మరి మరో దావీదువే అవుతావు నువ్వు. హల్లెలూయా. అట్లా ఉంటే నువ్వు ఒక మగ్దలేనవే అవుతావు మళ్ళీ నువ్వు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక నువ్వు అంతంత మాత్రంగా ఉండవు, అంతంత మాత్రంగా ఉండవు. రైట్. ఇప్పుడు రెండు విషయాలు మీకు నేర్పాను అనుకుంటున్నాను. మొట్టమొదటిది, యేసును వెతకాలి, యేసు కోసం ఏడవాలి, అంటే ఆయన సన్నిధి కోసం. రెండవది, ఆయన ఆలయములో ఆయన ప్రసన్నత కొరకు ధ్యానించుట కొరకు. అని మీకు ఒక మాట చెప్తాను నేను. దేవుడు బైబిల్లో మాట రాయించాడు. నేను చెప్పే మాటలు ఏమైనా అనవసరంగా అనిపిస్తున్నాయా మీకు? ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తున్నాయా? మ్యాటర్ సీరియసేనా? సీరియసే కదా. అంటే నేను అంటే నా ఫీలింగ్ నాకు ఉంటుంది కదా, నాలాగా మీరు కూడా మీ హృదయాలు స్పందిస్తున్నాయా, లేకపోతే మీరు ఏమైనా ఇబ్బందిగా ఫీల్ అవుతారా? టచ్ చేశాలే, లైన్లో ఉన్నారుగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు బైబిల్లో దేన్ని బట్టి సంతోషిస్తాడో రాయించాడు. సమూయేలు గ్రంథంలో ఒకడు సమీపించి బలి అర్పించడం కాదు, కానీ నా మాటను వినటాన్ని బట్టి నేను సంతోషిస్తాను అన్నాడు. కీర్తనల గ్రంథంలో గుర్రముల నరుల బలమునందు ఆయన ఆనందించడు, కానీ కృపను వేడుకునే వారి విషయంలో ఆయన సంతోషిస్తాడని రాయించాడు, ఆనందిస్తాడని రాయించాడు కీర్తనల్లో. ఈ రెండింటితో పాటు ఇంకో మాట కూడా రాయించాడు. అది ఎక్కడుందో పట్టుకుంటే గ్రేటే. మీరు మీలో మంచి సీనియర్స్ ఉన్నారు, పట్టుకుంటారని నా నమ్మకం. యెహోవానగు నన్ను ఒకడు పరిశీలనగా తెలుసుకున్నటను బట్టి నేను సంతోషిస్తానని రాయించాడు. బైబిల్లో ఒక చోట రాయించాడు. పట్టుకుంటే గ్రేటే మీరు. యెహోవా ఒకడు యెహోవానగు నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి నేను సంతోషించువాడనై ఉన్నాను అన్నాడు. అట్టి వారిలో నేను ఆనందించువాడనై ఉన్నానని రాయించాడు. తీయగలిగితే గ్రేటే. మరి మూడంకెలు లెక్క పెడతా. ఒకటి, పెద్దగా చెప్పమాయ్.
యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
చదువు.
అతిశయించువాడు దేవుని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటును బట్టియే అతిశయింపవలెను.
ఆహా,
అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామా?
మనం వెతకవలసిన మూడవది, మొదటిది యేసుని, రెండవది ఆయన ప్రసన్నతని, ఆయన సన్నిధిలో ధ్యానాన్ని అన్నాను కదా, ఆ ధ్యానం అనే దానిలో ఇది లింక్ అయింది ఈ మాట. ఏమండి, మనం ఎవరినన్నా బాగా లవ్ చేస్తున్నాం అనుకో, ఎవరినన్నా మనం బాగా ప్రేమిస్తున్నాం అనుకో, వినండి, లవ్ అనగానే మళ్ళీ దరిద్రపు ఆలోచనకి వెళ్ళబాకండి. అంటే ప్రేమిస్తున్నాం అనుకో, ఎవరినన్నా మనం బాగా ప్రేమిస్తున్నాం అనుకో, ఆ ప్రేమించే వ్యక్తిని గురించి బాగా తెలుసుకోవడానికి ఇష్టపడతాం మనం. ఆ వ్యక్తి యొక్క ఇష్టాలు,